అమ్మవారు కలశంలో ఏటేసావో చెప్పమంటావా?
లలిత, అమ్మవారి కలసంలో ఏంటేంటి వేసావు ఏంటి?
రోజ్ వాటరు, పచ్చకర్పూరం, సెంటు, జవ్వాది, చందనం, బొట్టువేళ్ళు, పసుపు, కుంకుమ, అక్షంతాలు, పసుపు కొమ్ము, పువ్వు
ఆహా, వావ్, ఆహా, అవన్నీ వేసి
అవన్నీ వేసి అమ్మవారిని కలశం పెట్టాను.
ఆహా, ఆ కొబ్బరికాయ
కూర్చోబెట్టాను. కొబ్బరికాయ ప్రతి సంవత్సరం నేను ఇది తీసిన కొబ్బరికాయ దానికి ఎర్ర క్లాత్లో కట్టేసి పైన మాకు ఇంటి ముందున ద్వారబంధం పైన కట్టేస్తాము.
ఇలా ఎంట్రన్స్
ఎంట్రన్స్లోనే పైన కట్టేస్తాం.
ఆహా,
మళ్ళీ వచ్చే సంవత్సరం వరలక్ష్మి దేవి వ్రతం ముందు అది తీసేసి పారే నీటిలో పడిసేసి మళ్ళీ
మరి అప్పుడు ఫ్రెష్గానే ఉంటుందా కొబ్బరికాయ?
కట్టేస్తాం కదా క్లాత్.
అవునా?
మళ్ళీ వ్రతం చేస్తాను. మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా నేను అలాగే చేస్తాను.
అబ్బా, ఫస్ట్ టైం వింటున్నాను నేను. సూపరే. చాలా హైలైట్, హైలైటే.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే
రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. పులిహోర, కొమ్ము శనగలు, దద్దోజనం, తీపిగారెలు, పెరుగారెలు, బూర్లు, పొంగలి, చలివిడి వడపప్పు, పాలు, పళ్ళు
పళ్ళు కానీ నైవేద్యాలు పెట్టి ధూమ్ ధామ్సే. ఈసారి పంతులు గారితో చేయించుకున్నాం అనమాట పూజ.
పంతులు గారితో చేయించుకున్నాను ఈసారి. చాలా బాగా చేశారు పంతులు గారు.
అవునా, సూపర్. అయితే ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారు అనుకుంటున్నాను. శ్రావణ మాసం వైబ్స్ అన్నీ కూడా అయిపోయాయి కదండి. 5 శ్రావణ శుక్రవారాలు కూడా బాగా అయిపోయింది. నాకు ఏ ఆటంకం లేకుండా 5 శ్రావణ శుక్రవారం తాంబూలాలు తీసుకున్నాను నేను. అయితే 5వ శ్రావణ శుక్రవారం మా ఫ్రెండ్ లలిత వాళ్ళ ఇంట్లో పూజ చేసుకుందండి తను. ఎందుకంటే 4 శుక్రవారాలు తనకి వీలు కాలేదనమాట. వాళ్ళ ఇల్లు రీమోల్డ్ చేసుకోవటం వల్ల తనకి కుదరలేదు. అందుకని లాస్ట్ శుక్రవారం చేసుకుంది తను. అక్కడికి మా ఫ్రెండ్స్ అందరం కూడా వెళ్ళామండి. 11:30కి ఆ రోజు అమావాస్య కూడా తగిలింది. అమావాస్య తగలడం కూడా చాలా మంచిదట. అసలు మంచిది కాదేమో మనం అనుకుంటాము, కానీ లక్ష్మీదేవికి అమావాస్య టైంలో మన దీపావళికి చూసారా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం. అలాగే మా ఫ్రెండ్కి ఈ అమావాస్య కూడా తగలడం వల్ల ఆ పూజ ఇంకా చాలా మంచిదని అందరూ అన్నారు, నేను విన్నాను అనమాట. తను పంతులు కూడా పెట్టుకుంది ఈ వారం. పంతులు గారు వచ్చి పూజ అది చేశారండి. వాళ్ళకి చాలా బాగా చేసుకున్నారనమాట. పూజ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయింది. ఎప్పుడు కూడా అమ్మవారిని రెడీ చేసేది తను, కానీ ఈసారి రెడీ చేయలేదు. ఎందుకంటే బిజీగా ఉండడం వల్ల, పనులు వాళ్ళ ఇంట్లో పెయింట్లు ఇవన్నీ చేయటం వల్ల అవ్వలేదు. అయితే మేము లలిత సహస్రనామం ఇవన్నీ కూడా చదువుకున్నామండి. లలిత సహస్రనామం, శ్రీదేవి ఖడ్గమాల, అలాగే లింగాష్టకం, మణిద్వీప వర్ణన, హనుమాన్ చాలీసా అన్నీ కూడా చదువుకున్నాం.
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికలతస్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాశాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటాంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభు నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారిలతనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భసత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనాకలిత సాదృశ్య శుభక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిపతికనస్తమి నాభ్యాలబాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టమి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరేశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి పుణ్యేశాని సంపన్న విపన్న పునావలి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాద్ ఆబ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజారుణారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మే నిత్యక్లిన్నే భేరుండే వగ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి షష్ఠీశమయి ఉడ్డీశమయి చర్యానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలసర్పణమయి ధర్మాచార్యమయి ముక్తకేశేశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవ.
అలా అన్నీ కూడా చదివేసుకున్నాం అనమాట. చదివేసుకున్న తర్వాత మా ఫ్రెండ్ ఇంకా తాంబూలాలు ఇవ్వడానికి పసుపు రాసి పారానది పెట్టి తాంబూలాలు ఇచ్చే సమయం ఆసన్నం అయిందండి.
ఇంకా మేము అందరూ కుర్చీలో కూర్చుంటే వాళ్ళ ఆడపడుచు తను ఇద్దరు కలిపి ఒకరు పసుపు రాస్తే ఒకరు పారాణది పూసారనమాట. అసలు ఈ 5 శుక్రవారాలు కాళ్ళు అయితే చక్క పసుపుతోని ఆ పారాణిలతోని ఎంత అందంగా కనిపించేదంటే, మనం రోజు ఇంట్లో అదే అస్తమాటికి మనం రాసుకోం కదా, ఇలా పూజలప్పుడే కదా. ఇంకా శ్రావణ మాసం వైబ్స్ అన్నీ కూడా అయిపోయింది. లక్ష్మీదేవిలా రెడీ అవుతాం శ్రావణ మాసం వచ్చిందంటే. ఇంకా వైబ్స్ అన్నీ కూడా ఇంకా అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి సంబరాలు కూడా ఎక్కువ రోజులు జరుపుకోవడానికి లేదు, ఎందుకంటే చంద్రగ్రహణం వచ్చిందని చెప్పి త్వరగా తీసుకెళ్ళిపోవాలని అంటున్నారు కదా ఇప్పుడు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల కాంతుగా కాటుక వెలుగ కాంచనహారము గలము మెరుగగా పీతాంబరముల శోభల మెండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అది అంటే ఇన్నాళ్ళైతే చాలా ఎక్కువ రోజులు ఉంచి వినాయక సంబరాలు అవన్నీ బాగా చేసుకునేవారు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే అలాగే అక్కడ వినాయక చవితి బాగా జరిగేది. వరలక్ష్మీదేవి పూజలు అవన్నీ నాకు చిన్నప్పుడు అంత బాగా తెలియదు, కానీ పెళ్ళైన తర్వాత నాకు ఈ వరలక్ష్మీదేవి పూజలు ఇలా అంటే తాంబూలాల కాట్లకి వెళ్తాం కాబట్టి నాకు తెలుసు బాగా.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ.
అదే ఇప్పుడు బాగా ఇలాంటివన్నీ కూడా ఇక్కడ బాగా చేసుకోవడం జరుగుతుంది.
జనకరాజుని ముద్దుల కుమరని రవికుల సోముని రమణీమణి సాధు సజ్జనుల పూజలందుకొని శుక్రవారము పూజల నందగ సాయంకాలపు శుభగడియలలో
సాధు సజ్జనుల పూజలు అందుకొని శుభ కాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ. నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి.
అవి జరుగుతున్నప్పుడు ఏదో అమ్మవారి కోసం పాటలు అవి పాడాము. ఇంకా మా ఫ్రెండ్ ఏమో ఇంట్లో ఉన్న పసుపు కుంకుమ తను ఆడించుకుంటుంది అనమాట, తయారు చేసుకుంటుంది సొంతంగా.
తాంబూలాలు సర్దుతున్నారు. ఇంట్లో ఉన్న పసుపు కుంకుమ ఒరిజినల్
అవే కట్టి సిద్ధం అనుకుని తను బిజీగా ఉండే వాళ్ళు కొన్ని కొన్ని పనులు చేయలేకపోయింది అనమాట.
ఒరిజినల్ ఒరిజినల్.
లక్ష్మి వేస్తుంది పసుపు కుంకాలు, ఇంకా తాంబూలాలు అవన్నీ ఇస్తుందండి మా ఫ్రెండ్.
మహాలక్ష్మి.
ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా మహాలక్ష్మి. అసలు ట్రెడిషనల్గా తయారవ్వడం భలే ఉంటుంది నిజంగా. నాకైతే ట్రెడిషనల్గా రెడీ అవ్వడం చాలా అంటే చాలా ఇష్టం. నాకు బాగా అదే కుదురుతుంది. మోడర్న్ లుక్ అవన్నీ నాకు తయారవ్వడం కూడా రాదు. నెక్స్ట్ నాకు కూడా బాగుండదు. ఇంటికి ఎవరు వచ్చినా సరే మనకన్నా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మన కాళ్ళకి నమస్కారం చేయాలటండి. ఇంటికి వచ్చింది లక్ష్మీదేవి స్వరూపంగానే మనం భావించుకోవాలన్నమాట. భావించుకొని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే మనకు వయసుతో సంబంధం లేదు, వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని కంపల్సరీగా చేయాలన్నమాట ఇంటికి వచ్చిన వాళ్ళు. అలా మేము మా ఐదుగురికి కూడా ఉదయం తాంబూలాలు ఇచ్చేసుకుంది లలిత. ఇంకా తర్వాత తనకి ఇంకా పనులు ఉండడం వల్ల పనులన్నీ చేసుకుని సాయంత్రం మరికొంతమందిని పిలుచుకుంటానంది. ఇంకా మేము ఉదయం అవన్నీ చేసుకుని తన పులిహోర బూర్లు ఇవన్నీ మాకు పెట్టిందనమాట. ఆ వీడియో తీయలేదు నేను. అవన్నీ తినేసి మేము ఇంటికి వచ్చేసామండి.
అలా అలా బాగా అయిపోయింది. నేనంటే ఎప్పుడు కూడా దీర్ఘ సుమంగళి భవ, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అలా అంటూ ఉంటాను.
ఆ.
మా అక్కకి ఆ రోజు వాళ్ళ పిల్లలు, వాళ్ళిద్దరు పిల్లలు ఆ రోజు హైదరాబాద్ నుంచి వచ్చారు.
అంత సదుపాయంగా ఉండాలి కదా.
యాక్చువల్గా వెళ్ళిపోవాలన్నమాట తను, అందుకు ఫస్ట్ తనకి ఇచ్చేసింది అనమాట.
ఏ తాంబూలం ఏది పెట్టేవే?
ఇంకా మేము కొంచెం సేపు ఉండి ఆ పులిహోర అవన్నీ తినేసి వచ్చాము. వాళ్ళకి బాక్సుల్లో కట్టింది.
శనగలేసా?
శనగలు వేసాను. పసుపు కుంకుమ ఇంట్లో ప్యాకింగ్ చేద్దాం అనుకున్నాను.
తాంబూలం కూడా బ్లౌజు, అరటిపళ్ళు, బొత్తాయి పండు, శనగలు ఇవన్నీ వేసి ఇచ్చిందండి.
ఆ. ఎందుకా? ఏం లేదు లేక. గాజులు ఉన్నాయా?
ఇలా అయిపోయింది అనమాట లలిత వాళ్ళ ఇంట్లో. ఆల్రెడీ షార్ట్స్ చూసారు మీరు.
ఆ?
ఇలా అయిపోయిందండి. సార్ ఈ వ్లాగ్ నచ్చేటట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కమెంట్ కూడా పెట్టండి.
బాయ్
శ్రీమాత్రే నమః, బాగుంటుంది కదా.
బాయ్ చెప్పండి.
అలాగే వినాయక చవితి వ్లాగ్ కూడా పెడతాను.
ఓకే
మా చిన్న ఇంట్లో మొత్తం ఫ్యామిలీ అందరూ చేసుకుంటున్నాం.
బాయ్.
ఆ రోజు షార్ట్స్, నెక్స్ట్ వ్లాగ్ కూడా పెడతాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్.
వరలక్ష్మి, వరలక్ష్మి తల్లి బాయ్ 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 చెప్పు.
సపోర్ట్ చేయండి friends.
Okay
Okay friends, Smiley Jyothi subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. ఇంకా లలిత వాళ్ళ ఇంటి నుంచి లక్ష్మి నేను వచ్చేస్తున్నాం అనమాట.
బాయ్ లలిత. ఓకే, నీకు బోల్డ్ పనులు చూసుకో.
మా పూర్ణక లలిత ముందుగానే వెళ్ళిపోయారు. Bye friends, bye bye.
Bye bye.